ఈ చీర చూడండి వదినా, బాగుంది కదా?
ఇదిగో బాబు, అన్ని రకాలు చూపించండి.
సార్. Okay sir.
ఇంకొంచెం బ్రైట్ కలర్స్ ఉంటే చూపించండి.
Okay madam.
ఏమండి, రెడ్లో ఏం లేవా?
ఉన్నాయండి, ఇది చూడండి మేడం.
అది చూపించండి.
అది పింక్ బాగుంటుంది, పింక్. శైలు కలర్కి ఇది బాగా నప్పుతుంది కదా వదినా? బాగుంది.
వా, నీ సెలక్షన్ సూపర్ బావా, మా అక్కకి ఎదిరిపోద్ది. అర్జెంట్ కొనేసి. ఇది కార్డేది?
ఆగు, ఎందుకు? నువ్వు తీసుకెళ్ళి మా చెల్లికి ఇవ్వడానికా? పెళ్ళేదాకా స్వేచ్ఛకి నెయిల్ పాలిష్ కూడా కొన్ను.
బాగా డెవలప్ అయిపోయావు దా.
చాలా బాగుంది వదినా.
ఇదొకటి.
ఇది కూడా తీసుకుందాం, బాగుంది. ఇవన్నీ ప్యాక్ చేసేయండి.
Okay madam.
బాబా ఒక నిమిషం. శైలు, నీకు ఇవి నచ్చినాయా?
బాగున్నాయిగా, ఇందులో నచ్చకపోవడానికే ఉంది.
బాగుంటాం వేరు, నచ్చడం వేరు అంటే. బాగుంటే చూసి వెళ్ళిపోతాం, నచ్చితేనే కావాలనుకుంటాం. శైలు, నచ్చినాయా?
ఓ మాట చెప్పొచ్చు కదరా.
చెప్పలేనప్పుడు ఒక మాట మీరే అడగచ్చు కదా అంటే. ఏంటి బాబు అలా చేస్తున్నావు? పెళ్లి కూతురు నచ్చలేదంట, ఇప్పుడు అప్పుడే అవుతుంది. తీ తీ తీ.
Okay sir.
అదే బాగున్నట్టుంది.
నీకు నచ్చింది తీసుకో.
నువ్వు ఓకే అంటే జరిగే పెళ్లి రెండు అక్షరాలు, పెళ్లి రెండు.
Okay, I'll talk to Keerthi. ఎందుకు? నేను చెప్తాను.
చెల్లెమ్మా, బస్సు రాకపోతే ఆటోలో వెళ్ళొచ్చమ్మా, ఆటో రాకపోతే లిఫ్ట్ అడిగి వెళ్ళొచ్చమ్మా. కానీ ఒకణ్ణి లవ్ చేసి ఇంకొకణ్ణి పెళ్లి చేసుకుని వాడింటికి మాత్రం వెళ్ళకూడదమ్మా. నేను గనక ఆడదానిగా పుట్టుంటే హరిని 10 సార్లు పెళ్లి చేసుకునేవాణ్ణమ్మా. నువ్వు ఒక్కసారి పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నావమ్మా? ఈ అన్నయ్య కోసం.
చెలమా, చెలమా ఎక్కడ?
ఏం చెప్పాలనుకుంటున్నావో నీకే తెలియట్లేదు.
చెలమా
కనీసం ఎవరితో చెప్తున్నావో క్లారిటీ ఉండాలిగా. నేనున్నాం కాబట్టి సరిపోయింది. అదే నా ప్లేస్లో తనుందనుకో, ఉన్న ప్రేమ కాస్త దుబ్బి రేపే వాడిని పెళ్లి చేసుకునేది.
గురు, ఫుల్ నైట్ కష్టపడి రాశాను గురు.
అయినా 10 సార్లు పెళ్లి చేసుకోవడం ఏంట్రా దరిద్రుడా. అవునంటీ, వచ్చినప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నాను, మీరందరూ కలిసి పోంజారా?
అయ్యయ్యో, అలాంటి చెడ్డ అలవాట్లు మా ఇంట్లో లేవండి.
కలిసి ఉంటాం అంటే ఒకే ఇంట్లో ఉంటాం కాదు కదా ఆంటీ. తాతగారే
పైన.
ఏంటి తాతగారు అందరూ కింద ఉంటే మీరు ఒక్కరే ఇక్కడ?
తేడా ఏముంది, అందరిలో ఉన్న ఒక్కడనేగా. మందేస్తావా?
ఎవరిని పట్టుకుని ఏమడుగుతున్నారు తాతగారు? నాలంటే అడగక్కర్లేదు, జస్ట్ మనసులో అనుకుంటే చాలు. షూర్స్.
చియర్స్.
అవును తాతగారు, మీరు అంకులు.
ఆడి మాట ఎత్తకయ్యా. ఏమనుకుంటున్నాడు? ఇంటికి వచ్చినప్పుడేమో పలకరించలేదు, పక్కనే ఉన్నా కనీసం ఒక మాట కూడా మాట్లాడట్లేదు. అలాంటప్పుడు నేను రావడం ఎందుకు? మొదటి నుంచి అంతే, మొండోడు, ఎవణ్ణి పడితే ఆణ్ణి నమ్మటం. ఆ వ్యాపారం ఈ వ్యాపారం అని అన్నిట్లో నష్టమే. ఊళ్ళో అందరూ ఒక్కో మాట అంటుంటే తల కొట్టేసినట్టుండేది. అప్పటిదాకా ఆడి కొడుకేగా ఏదోలా బతికేస్తాళ్లే అనుకున్నాను. కూతురు పుట్టింది.
నాన్నా, అన్నయ్యకి పాపంట కదా?
ఎవరైతే ఆడికే ఉందిలేమ్మా. ఇప్పటిదాకా ముగ్గురిని మోస్తున్నాను, ఇక నుంచి నలుగురిని మొయ్యాలి, అంతే తేడా. కంటే తండ్రైపోతాడా? ఏం పాపం చేసిందో ఈడి కూతురుగా పుట్టింది.
అన్నయ్య నాన్నేదో కోపంలో అన్నమాట.
ఇదే మాట రేపు నా పిల్లలకి ఊహ తెలిసాకంటే తండ్రంటే కంటమే కాదు, వాళ్ళను పెంచడం కూడా నాకు తెలియాలి కదమ్మా.
ఆ క్షణం ఇంట్లోంచి బయటికెళ్ళినవాడు పిల్లలకు మంచి జీవితాన్నివ్వడం కోసం కుటుంబానికి దూరమై, వాళ్ల ప్రేమకు దూరమై, కష్టాలన్నీ భరించి తండ్రంటే కనడం కాదు, తండ్రంటే ఆడు అనిపించుకున్నాడు.
వచ్చిన దగ్గర నుంచి నన్ను కనీసం వాడు కన్నెత్తి కూడా చూడట్లేదు. నేను పోయేలోపు నాతో వాడు ఒక్కసారైనా మాట్లాడితే చాలయ్యా.
అసలు ఆయన ఎందుకు మాట్లాడాలి తాతగారు? ముందు మీరే వెళ్ళి మాట్లాడచ్చుగా. ఇంకా ఆలోచిస్తారండి తాతగారు, మందులో ఉన్నారు, మంచి ఫ్లోలో ఉన్నారు. ముందు కిందకెళ్ళని చెప్తాను, అంతా సెట్ అయిపోద్ది.
రేయ్ సీను, ఆగు. నిన్నే. అటేటో చూస్తావేంట్రా? నన్ను చూడు. నేను ఆ మాట అంటే ఎప్పట్లాగే తిరిగి నువ్వు ఓ మాట అంటావు అనుకున్నాను, అంతేగాని నాతో మాట్లాడడం మానేస్తావనుకోలేదు. రేయ్, క్షమించమని అడిగితే చాలా, లేకపోతే నీ కాళ్ల మీద పడాలా?
నాన్న.
ఏంటి బావా మక్కతానా? ఏంటిది నవ్వే? చాలా రోజుల తర్వాత.
నీ పెళ్ళి ఇంకేం చేసినా జరగదు, నా పెళ్ళి ఏమీ చేయకపోయినా జరిగిపోద్ది.
ఎలా?
మా చెల్లి పెళ్ళి అవంగానే మంచి మూడు చూసి నీ చెల్లి గురించి మా ఇంట్లో చెప్పేస్తా, అప్పుడు నీకుంటాది.
అప్పుడు దాకా ఎందుకు బావ వెయిట్ చేయడం? మంచి మూడ్లో ఉన్నారు అందరూ, దా చెప్పద్దా.
అర్థమైందా? ఏం మాత్రం తేడా వచ్చినా నీకు ఇదే లాస్ట్ ఈవెంట్.
నన్ను నమ్మండి గురూజీ.
అంకుల్, ఆంటీ, అశోక్ మీకు విషయం చెప్పాలంట, చెప్పారా?
ఏంటో చెప్పరా.
నాన్న అది
యాదవ ఇంట్లో వాళ్ళు చెప్పడానికి మొహటం ఏంట్రా? సరేట్రా అంకుల్, ఓ వారంలో శైలు పెళ్లి. పెళ్లికి పిలిచిన వాళ్ళందరూ వస్తారు, భోజనం చేస్తారు, అక్షింతలేసి వెళ్తారు, ఓ పూటలో మర్చిపోతారు. ఇంతటి దానికి ఎక్కడ దాకా వచ్చి పెళ్లి చేయడం ఎందుకు అని ఇటు ఫీల్ అవుతున్నాడు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
అది
అంకుల్, ఈ పెళ్లితో చాలా కాలం తర్వాత మీరు తాతగారు కలిసినట్టే మీకు దూరమైన వాళ్ళందరూ కూడా కలిసేలా చేద్దాం అని చెప్పాడు.
ఎలా?
తాతగారు, ఈ మధ్య సిటీల్లో పెళ్లి కొంచెం అటు ఇటుగా చేసిన సంగీత్ మాత్రం ఎరగదీస్తున్నారు. సో ఈ పెళ్లి సంగీత్తోనే స్టార్ట్ చేద్దాం అని మనాడు ఐడియా కూడా ఇచ్చాడు. నీకు ఓకే అయితే మా ఫ్యామిలీ కూడా వస్తుంది. ఎరా?
అవును నాన్న, రండి అంకుల్.
అప్పుడు వచ్చారండి.
రండి రండి.
నమస్తే అండి.
నమస్కారం.
నైస్ టు
అంకుల్, నాన్న, అమ్మ, అక్క.
నమస్తే.
మావిడే.
నమస్తే అంకుల్.
ఏంటి
నాతో మాట్లాడకుండా అసలు ఒక్క పూట కూడా ఉండలేననేవాడు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నాకు ఒక ఫోన్ కూడా
ఎరా, ఏ ప్రాబ్లం లేదుగా?
లేదు నాన్న, అంతా ఓకే.
ఉన్నాను, ఏదో మేనేజ్ చేస్తావులే. బాగున్నావమ్మా?
ఏంటి హరి ఇది? ఏదో నీకు శైలుకు పెళ్ళన్నట్టు నన్ను రమ్మన్నావు. అయినా ఇంకా ఏంటి నీ నమ్మకం?
లవ్లో ఉన్న ప్రతి కుర్రోడుకు ఉండేదే. తాళిగట్టే క్షణం ముందైనా నేను ప్రేమించిన అమ్మాయి నాకు సొంతం కాకుండా పోతుందా అన్న చిన్న నమ్మకం. శైలు వాళ్ళ నాన్నకు దగ్గర అవుతుంటే బాగానే ఉంది కీర్తి, కానీ ఎక్కడ నాకు దూరం అయిపోతున్నాను భయం కూడా అంతే ఉంది. తను నన్ను ఇష్టపడుతున్న విషయం చెప్పాల్సింది నాకు కాదు, వాళ్ళ నాన్నకని ఎక్కడ దాకా వచ్చాను. ఇప్పుడు కనీసం నేను కూడా చెప్పలేని పరిస్థితులు ఆగిపోవాల్సి వస్తుంది అనుకోలేదు. బయటపట్టలేదు కానీ లోపల మామూలుగా లేదు కీర్తి.
హరి,
గెలుస్తున్నాను ఓడిపోతున్నాను కూడా అర్థం కావట్లేదు.